ఒకవేళ యోగ్యులను గ్రహించి వాళ్ళతో వాళ్ళ ఇంట్లో ఉండి నివాసం చేసి వస్తున్నప్పుడు శుభం అని చెప్తే వాళ్ళ ఇంటి మీదకి నీ సమాధానం పోతుంది. ఒకవేళ వాళ్ళ అయోగ్యులైతే నీ సమాధానం వెళ్ళదని దేవుడు 2000 సంవత్సరాల కిందట శిశువులు చెప్పినట్టుగా బైబిల్లో ఉన్నది. ప్రేమైన సహోదరులారా, ఈ ప్రపంచంలో నీ ఇంటికి ఎవరిని చేర్చుకున్నా ఆశీర్వాదం కలగదు. ఒక రాజకీయ నాయకుడు నీ ఇంటికి వస్తే ఆశీర్వాదం కలగదు. ఒక ఎమ్మెల్యే నీ ఇంటికి వస్తే ఆశీర్వాదం కలగదు. ఒక ముఖ్యమంత్రి నీ ఇంటికి వస్తే ఆశీర్వాదం కలగదు. లేదా ఒక ధనవంతుడు నీ ఇంటికి వస్తే ఆశీర్వాదం కలగదు. దేవుని పేరిట వచ్చిన దైవజనులుగా ఎవరు వచ్చారో ఆ ఇంటికి శుభమని చెప్పి ఆ ఇంట్లో బస చేసి ఆ ఇంట్లో దైవజనుడు అని చెప్పి ఆతిథ్యం ఇచ్చి అన్నం పెట్టి నీరు పోసి దైవజనుడు మా ఇంటికి వచ్చాడు, మా ప్రాంతానికి వచ్చాడని నువ్వు ప్రేమిస్తే ఇదిగో నీ సమాధానము ఆ ఇంటి మీదకి వెళుతుంది అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చదువుదాం, మరొకసారి చదువుదామా? ఇంకా చదవండి, చదువుకుంటారండి.
అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడి నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి.
అందులో ఎవరు యోగ్యులో విచారణ చేసి అక్కడి నుంచి వెళ్ళేదాకా అక్కడి ఇంట్లో నేను బస చేయాలి.
ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి.
ఆ ఇంట్లోనే ప్రవేశించండి. ఇంటి వానికి శుభమని చెప్పండి.
ఆ ఇల్లు యోగ్యమైనదైతే
ఆ ఇల్లు యోగ్యమైనదైతే
మీ సమాధానము దాని మీదకి వచ్చును.
నీ సమాధానము దాని మీదకి వచ్చును.
అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును.
అది అయోగ్యమైనదైతే ఇది చూడాలి ప్రియమైన సహోదరులారా, శిశువులకు దేవుడు చెప్తున్నాడు, శిశువులారా ఏ గ్రామానికి పోతారో, ఏ మండలానికి పోతారో, ఏ తాలూకా పోతారో, ఏ జిల్లాకి పోతారో, ఏ పట్టణానికన్నా పోయినా ఒకవేళ యోగ్యులు వాళ్ళని తెలుసుకొని వాళ్ళు ఒకవేళ నీకు ఆతిథ్యం ఇస్తే, ఒకవేళ దైవజనుడని నీ ఆహ్వానిస్తే, ఒకవేళ ఆ ఇంట్లోనే బస చేసి వాళ్ళు పెట్టిన అన్నం తిని, వాళ్ళు పెట్టిన అన్నం తిని నీళ్ళు తాగి వాళ్ళు ఇచ్చిన కానుక తీసుకొని శుభమని చెప్పు. వాళ్ళు యోగ్యులైతే నువ్వు పొందిన సమాధానము ఆ ఇంటి మీదకి వస్తుంది. చప్పట్లు కొడతాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అది బైబిల్లో చెప్పిన మాట. అది ఒకవేళ ఈ రోజు నేను ఏం ప్రకటిస్తున్నాను, కానీ ఒక సేవకుడు ఈరోజు ప్రకటిస్తున్నాను. కొన్ని వేల సంవత్సరాల కింద, 2025 సంవత్సరాల కింద చెప్పిన మాటలు ఇవి. ప్రేమైన సహోదరులారా, దైవజనుడిగా ఎవరైనా వచ్చినా ఆయన కుంటోడా, గుడ్డోడా, నల్లోడా, తెల్లోడా, ఎటువంటి వాడైనా దేవుని పేరిట వస్తే అతనికి నువ్వు ఆతిథ్యం ఇచ్చి అన్నం పెట్టి నీరు పోసి ప్రార్థన చేయించుకొని ఆయనతో నువ్వు విశ్వసిస్తే నీకు మేలు జరుగుతుందని బైబిల్ చెప్తుంది.
లేదంటే నువ్వు బంధువులు ఇంటికి తొలగొచ్చుకొని రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, లేదంటే మంచి పేరు కలిగిన వాళ్ళు నా ఇంటికి తీసుకొస్తే, నా బంధువులు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి మంచి చికెన్ మటన్ భోజనం చేస్తే నాకు మేలు కలుగుతుంది అని ఎక్కడ కూడా బైబుల్లో లేదు. ఒక దైవజనుని ద్వారానే నీకు మేలు జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అది నువ్వు విశ్వసించాలి. దైవ సేవకుడు వచ్చాడు మా ఇంటికంటే దేవుడు పంపించాడు అని విశ్వసించాలి. నువ్వు ఏదో మనుషులే చూసాంలే అని మనిషి గురించి నువ్వు ఆలోచించకూడదు. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో 40వ వచనంలో దేవుడు అంటాడు, ఒకసారి చదువుదాం.
మిమ్మును చేర్చుకొనువాడు
నేను నిన్ను పంపించిన తర్వాత నిన్ను చేర్చుకునేవాడు నన్ను చేర్చుకునను, నన్ను చేర్చుకునేవాడు నన్ను పంపిన వాడిని చేర్చుకునను.
నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపిన వాణ్ణి చేర్చుకొనును. ప్రవక్త అని ప్రవక్తని చేర్చుకొనువాడు
ప్రవక్త అని, ఒకవేళ ప్రవక్త అని మా ఇంటికి వచ్చాడు దైవజనుడు అని ప్రవక్త అని చేర్చుకుంటే ప్రవక్త ఫలం పొందుతారు.
ప్రవక్త ఫలము పొందును. నీతిమంతుడని
నీతిమంతుడు మా ఇంటికి వచ్చాడని ఈ నీతిమంతుని చేర్చుకునేవాడు నీతిమంతులు ఫలము పొందును.
నీతిమంతుని చేర్చుకునివాడు నీతిమంతుని ఫలము పొందును. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో
శిశువుడని ఎవరైనా చిన్నవారిలో
ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే పోగొట్టుకున్నాడు. హల్లెలూయా. చూడాలి, ఒకవేళ ఈయన నీతిమంతుడని విశ్వసిస్తావా? ఆ నీతిమంతుల ఫలాలు వస్తాయి. ఈయన ఒకవేళ దేవుని ప్రవక్త అని విశ్వసిస్తావా? ప్రవక్త ఫలాలు వస్తాయి. లేదంటే దేవుని శిశువుడని విశ్వసిస్తావా? ఆ శిశువుని ఫలాలు వస్తాయి. దైవజనుడు నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ఆయన బ్యాక్గ్రౌండ్ తెలుసుకోలేవు కానీ, తెలుసుకోకూడదు కానీ దేవుడు పంపించాడు. ఆయన సేవ చేస్తున్న సేవకుల వల్ల ఎంతైనా మనం ఆతిథ్యం ఇవ్వాలి, మనం ఆహ్వానించాలి. వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేసినప్పుడు వాళ్ళ ద్వారా మనకు సాయం కలుగుతుంది, మేలు కలుగుతుంది అనే విషయాన్ని నువ్వు నేర్చుకోవాలని ఈ రాత్రి దేవుడు హెచ్చరిస్తూ నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎన్నో డాక్టర్లకి వేలు ఖర్చు పెట్టావు, ఎన్నో లోకంలో మన పెళ్ళిళ్ళు వచ్చినప్పుడు ఎన్నో ఖర్చు పెట్టాం. దేవుని పేరిట సేవకులుగా వచ్చినప్పుడు ఈరోజు మేము ఉండిపోతాం, మాలాంటి దైవజనులు ఎందరో వచ్చేస్తారు. కానీ దైవ సేవకులకి దేవుని బిడ్డలుగా నువ్వు విశ్వసించి ఎవరైనా దైవజనుడు ఇంటికి వస్తే నువ్వు విశ్వసించాలి. ఈయన దేవుని ప్రవక్తని విశ్వసిస్తావా? ఈయన నీతిమంతుడుగా ఇంట్లోకి అడుగుపెట్టాడని విశ్వసిస్తావా? లేదంటే ఒక దైవజనుడిగా అడుగుపెట్టాడని విశ్వసిస్తావా? నువ్వు ఏ మాడుగులో విశ్వసిస్తావో ఆ విశ్వాస ప్రకారంగా నీకు మేలు జరుగుతుందని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక.
అందుకొరకే నేను బైబిల్లో చాలా మంది అప్పట్లో దేవదూతలు సేవ చేసేటివి, ఇంటికి వచ్చి వాక్యం చెప్పేది దేవదూతలు. దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చి అన్నం పెట్టిన కుటుంబాలు కూడా దీవించబడ్డాయి. చాలా మంది నీతిమంతులు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు దైవజనులు వచ్చినప్పుడు వాళ్ళకి అన్నం పెట్టి ఆతిథ్యం ఇచ్చిన వాళ్ళను కూడా దీవించినట్టుగా బైబిల్లో ఉన్నది. నా బంధువులే తినాలి, నా పిల్లలే తినాలి, నా కుటుంబమే తినాలి, గేరు తినాలి, ఆ దైవ సేవకులు పట్టించుకోకుండా ఇలాగ చేయడము నీకు ఆశీర్వాదం కలగదు. ఒక ప్రాంతానికి దైవజనుడు ఒక ప్రాంతానికి సేవ చేయటానికి వెళ్ళాడు. మంచి సమర్పించుకున్న దైవజనుడు, పెళ్లి కాలేదు, వివాహం కాలేదు, ఆ పట్టణానికి సేవ చేయటానికి వెళ్ళాడు. సేవ చేస్తూ సేవ చేస్తూ వాక్యం చెప్తూ ఉంటే ఆ ఊర్లో చాలా భక్తిపరురాలు, చాలా నీతిమంతురాలు, చాలా దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డకి ఓ మంచి దైవజనుడు వచ్చాడు ఆ ప్రాంతానికని ఆ బిడ్డకి తెలిసింది. మంచి సమర్పణ కలిగిన దైవజనుడు, దేవుని ఏర్పాట్లో ఉన్నవాడు, దేవుని వాక్యం చెప్పడానికి ప్రాంతానికి వచ్చాడని తెలుసుకుంది ఆమె. తెలుసుకొని ఏమని విశ్వసించిందంటే, నిజంగా దైవజనుడు కదా, దేవుని సేవలు చేసేవాడు, మా ఇంటికి ఒకసారి పిలుచుకొని అన్నం పెట్టాలి మా దైవ సేవకుని కానీ ఆలోచన చేసి తిన్నగా వాక్యం అయిపోయిన తర్వాత దైవ సేవకుని కాడికి పోయి అడిగింది, అయ్యా నువ్వు మా ఊరిని ప్రేమించి దేవుడు నిన్ను పంపించాడు, మా ఇంటికి రావాలి దైవజనుడా, అన్నం తినాలి, మా ఇంటికి రావాలి అన్నాడు. అమ్మాయి చాలామంది వాక్యం చెప్పాను, నేను రాలేనంటే కూడా బలవంతం చేసిందని బైబిల్లో రాయబడింది. ఆమె పేరు గనురాలు. ఏం పేరు చెప్పండి? గనురాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ తల్లికి పుట్టిందో, ఏ తండ్రికి పుట్టాడు, ఈ దైవజనుడు ఏ తల్లికి పుట్టిందో, ఏ తండ్రికి పుట్టాడు, అది ఆ పట్టణానికి వాక్యం చెప్తే ఒక బంధువుని బతిమాలినట్టుగా, తన పిల్లల్ని బతిమాలినట్టుగా దైవజనుని ఇంటికి పిలుచుకుంటే నాకు ఎంతో మేలు జరుగుతుందని విశ్వసించిన ఈ బిడ్డ ఎలాగ బలవంతం చేస్తుంది? రెండో రాజుల గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనం చదువుదాం. రెండో రాజుల గ్రంథము.
ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ
ఒక దినమందు ఎలీషా గనురాలైన ఒక స్త్రీ భోజనానికి రమ్మని ఎలీషా అనే దైవజనుడిని బలవంతం చేశాను.
భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా
ఆ మార్గానికి వచ్చినప్పుడల్లా
ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను.
భోజనం చేస్తూ వచ్చాను.
కాగా ఆమె తన పెనిమిటిని చూచి.
హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా.
ఈ గనురాలు ఎలీషా అనే దైవజనుని బలవంతం చేసి ఇంటికి పిలుచుకుపోయి అన్నం పెట్టి ఆతిథ్యం ఇచ్చి, దైవజనుడా, నువ్వు ఆ ప్రాంతాలకు సేవ చేయటానికి వెళుతున్నప్పుడు ఒకవేళ నువ్వు ఈ ప్రాంతానికి వచ్చి మా ఇంట్లో అన్నం తినిపోతావు దైవజనుడా అని చెప్పింది. వాళ్ళ ఆయన కూడా చెప్పింది, ఏమండి, మన ఇంటికి వచ్చే దైవజనుడు చాలా విలువ కలిగిన వాడు, భక్తి కలిగిన వాడు, మనం తినే ప్లేట్లు తినకూడదు దైవజనుడు, మనం పండుకునే పరుపులు పండుకోకూడదు, ఇదిగో మనం భార్య భర్తలు మన కుటుంబ వ్యవస్థ కలిగిన వాళ్ళము, వద్దు, ఆయన మన ఇంటికి వచ్చే దైవజనుడు భక్తి కలిగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత వాళ్ళ ఆయనతో మాట్లాడింది. వాళ్ళు రైతులు, మంచి రైతులు, వ్యవసాయం చేసుకునే వాళ్ళు, భక్తి పరురాలేమా. వెంటనే వాళ్ళ ఆయనతో చెప్పింది, ఏమండి, మన దైవజనుడు మా ఇంటికి వచ్చిపోయే దైవజనుడు దేవుని ఏర్పాట్లో ఉన్నవాడు, దేవుని సేవ చేసే దైవజనుడు మన ఇంటికి వస్తున్నాడు కదా, ఆయన కొరకు మా మేడగది మీద ఒక గది కట్టిస్తాము, ఒక మంచం వేతాము, ఒక బలిపీఠం వేతాము, ఒక దీపం పెడదాం. ఒకవేళ దైవజనుడు ఆ ప్రాంతానికి వచ్చి మన ఇంటికి వచ్చినప్పుడు అయ్యగారికి పైన పెడితే అన్ని ఆతిథ్యం ఇస్తే దేవుడు మనం దీవిస్తాడని వాళ్ళ భర్తతో చెప్పింది గనురాలు. భర్తతో చెప్పే పాపం భర్త కూడా ఆమె నీతిమంతురాలని గనురాలని పేరు పొందింది కనుక సరేమ్మా నువ్వు చెప్పిన చేద్దామని చెప్పి ఏమేం చేసిందమ్మా? చదువు అమ్మా, త్వరగా చదువు, లేట్ చేయకు, త్వరగా చదువు.
మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. కావున మనం అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదము.
మంచము, బల్ల,
అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయుచు వచ్చునని చెప్పెను.
మన యొద్దకు వచ్చినప్పుడల్లా బస చేస్తూ వచ్చాను.
ఆ తరువాత అతడు అక్కడికి ఒకానొక దినము వచ్చి ఆ గదిలో చొచ్చి అక్కడ పరుండెను. పిమ్మట అతడు తన దాసుడైన గేహజీని పిలిచి,
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టి చెప్పాలి హల్లెలూయా. ఆ తర్వాత ఒక రోజున పిలిచి తింటూ, అమ్మ అయ్యగారు మీ కొరకు గది కట్టించామయ్యా, మంచం బల్ల పెట్టాం, దీపం వేసామంటే, అప్పుడు తింటున్న తర్వాత ఒక ఆలోచన వచ్చిందంట దైవజనుడికి. ఈ తల్లి ఎవరు నన్ను ఇంతగా ప్రేమిస్తుంది దైవజనుడు కానీ ఇంత ఆతిథ్యం ఇచ్చి పైన ఒక రూము కట్టి ఒక మంచం వేసి బల్ల వేసి దీపం పెట్టి నా కొరకు తినే ఆహారాలు వస్త్రాలని, నేను వాళ్ళ కుటుంబం పండుకోకూడదు, దైవజనుడు ఒక్కడ పండుకోవాలని ఇంత ఆతిథ్యం ఇచ్చింది, ఇంతగా నన్ను ప్రేమించింది కదా. శిశువుడా, ఆమెకి ఏదైనా కొదవ ఉందో ఏదైనా ఆశ ఉందో నేను ప్రార్థన చేసి వెళుతా ఆమె ఇంట్లో అడుగు అని చెప్పాడు. వెంటనే ఆ దైవజనుడు శిశువుని అడిగినప్పుడు శిష్యుడు అన్నాడయ్యా, ఆమెకు మంచిగా పేరుంది, మంచిగా రైతులు వ్యవసాయం చేసేవాళ్ళు, మంచిగా ఆస్తు ఉంది, అంతస్తులు ఉన్నాయి, కానీ ఆమెకు పిల్లలు లేరు, గొడ్రాలు అంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ దైవజనునికి ఆలోచన వచ్చింది, మళ్ళీ ఇంత ఆతిథ్యం ఇచ్చిన బిడ్డ, ఇంత భయభక్తురాలు కలిగిన బిడ్డ, మేము ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగితే మేము దైవజనులమని మమ్మల్ని ప్రేమించి ఇంత ఆతిథ్యం ఇచ్చిందే అని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఎలీషాకు చెప్పాడు, దేవా నేను పంపించిన దైవజనుడుగా నేను వచ్చాను నీ పక్షంగా, ఈ తల్లి ఇంతగా మాకు ఆతిథ్యం ఇచ్చిందయ్యా, ఈ ఇంటి కుటుంబంలో ఈ కొరత ఉందంట, నువ్వు ఒక్కసారి నువ్వు తీర్చు నాయనా, దీవించు తండ్రి అని ప్రార్థన చేస్తుంటే దేవుడు అన్నాడు, వచ్చే సంవత్సరం లోపల ఆమెకి నేను గర్భఫలం ఇస్తున్నాను. చప్పట్లు కొడతాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రవచనం చెప్పినా ఆమె పడిన ప్రయాస వ్యర్థం చేయవద్దు. నేను దైవజనుడిగా నేను పంపించిన తర్వాత నన్ను ప్రేమించి నిన్ను ప్రేమించింది కనుక ఆమెకు అన్యాయం చేయకూడదు. ప్రవచనం చెప్పంటే వెంటనే అంటుండమ్మా, ఇదిగో మాకింతగా ప్రాధాన్యత ఇచ్చావు కనుక తల్లి, ఇదిగో వచ్చే సంవత్సరం లోపల నీ ఒడిలో ఒక కుమారుడు దేవుడు దయచేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే సంవత్సరంలో దేవుడు కరెక్ట్గా సంవత్సరం లోపల ఒక కొడుకుని గనురాలికి ఇచ్చినట్టుగా బైబిల్లో ఉన్నది. ప్రియమైన సహోదరులారా, ఒక ముఖ్యమంత్రి శాసనం మాట్లాడితే నెరవేరదు, ఒక ప్రధానమంత్రి శాసనాలు మాట్లాడితే నెరవేరవు. భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఒక దేవుని పక్షంగా దైవజనుడు మాట్లాడుతుండగా దాన్ని రూటుపరిచే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. కేవలం నీకు ఒక దైవజనుడి ద్వారా నీకు ఆశీర్వాదం కలుగుతుంది కానీ ఈ లోకంలో ఎవరు బంధువుల ద్వారా కానీ స్నేహితుల ద్వారా కానీ నీకు ఆశీర్వాదం కలగదు. హల్లెలూయా. ఈ గనురాలికి అన్నం పెట్టింది, ఆతిథ్యం ఇచ్చింది ఒక దైవజనుడని మూయబడిన గర్భం తెరవబడి ఒక కుమారుని ఇచ్చినట్టుగా బైబిల్లో ఉన్నది. దేవుని బిడ్డలారా, నీ బంధువులకు ఎన్నో పెళ్లిళ్ళు పోయినప్పుడు ఎన్నో బంగారులు పెడతారు, ఎండి పెడతారు. ఒకవేళ ఏదో పెళ్లిళ్ళకి ఎంగేజ్మెంట్ ఎన్నో వేలు ఖర్చు పెడతారు. ఇప్పుడు మా మాయస్సు గాడు ఉన్నాడు, వాళ్ళమ్మ 5 లక్షలు పెట్టింది ముయ్యి. ఎన్ని లక్షలు చెప్పండి? 13 తలాల బంగారు పెట్టింది. ఎన్ని తలాల బంగారు చెప్పండి తల్లి? ఎన్ని సంవత్సరాల నుంచి? 20 సంవత్సరాల నుంచి పెట్టింది. ఒకటే ఇంట్లో ముగ్గురు నలుగురు పెట్టింది. నా కొడుకులకి నా బిడ్డలు ఉండరు, బంధువులు కదా, పెట్టగలుగుతారు కదా అని వాళ్ళు చేసిన కష్టార్జితం 5 లక్షలు 13 తలాల బంగారు పెట్టింది. వాని పెళ్ళి అవుతుంది, ఒక్క ఆయమ కూడా పెట్టలే. 5 లక్షలు ముయ్యి ఏం పెట్టలే, 13 తులాల బంగారు పెట్టలే. ఆ రోజు వాళ్ళ నోట మట్టి కొట్టనని, వాళ్ళ చేయి పడిపోయినని తిడుతుంది. నేను అన్నాను, మనుషులు నమ్మదగిన వాళ్ళు కాదు, దేవుడొక్కడే నమ్మదగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి గాన ఒకవేళ దైవ సేవకునికి ఇస్తే మళ్ళా తిరిగి నీకు దేవుడు ఇస్తాడు. ఇట్లా బంధువులు ప్రేమించి నీ కష్టార్జితం వ్యర్థం చేస్తున్నావాక? దేవునికి ఇచ్చి సూడి, దైవ సేవకునికి ఇచ్చి సూడి, ఏమి జరుగుతుందో కార్యమన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, నీ ఇంటికి బంధువులు వస్తే వాడు సిగరెట్ తాగేవాడు, బీడి తాగేవాడు, సినిమా చూసేవాడు, పాపం చేసేవాడు. అతనికి ఇస్తే ఆతిథ్యం ఇచ్చి ఎంతో మటన్ చికెన్లు వండి ఎంతో ఆతిథ్యం ఇచ్చి వెళ్ళిపోతావు. దైవజనుడు వస్తే ఈయన తిన్నికి వచ్చినాడు, తాగినికి వచ్చినాడు, విమర్శించి దూషించడం అంటే నువ్వు విశ్వాసివి కాదు, అల్ప విశ్వాసివి. నీలో భక్తి లేదు, నీలో క్రమం లేదు. ఎటువంటి దైవజనుడైనా నువ్వు ప్రేమించినప్పుడే నువ్వు విశ్వాసం కలిగిన దానవు. చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏ దైవజనుడైనా సరే నువ్వు ప్రేమించేది నేర్చుకో భూమి మీద. ఒకవేళ దేవుడు వాళ్ళకి తీర్పు తీరుస్తాడు, వాళ్ళు తప్పు చేస్తే అది నువ్వు లెక్క చేయకూడదు. నువ్వు ఒక దైవజనుడిగా ప్రేమించేది నేర్చుకోవాలా. ప్రియమైన సహోదరులారా, ఇలాగ గనురాలు ప్రేమించింది, ఆతిథ్యం ఇచ్చింది, అన్నం పెట్టింది, బతిమాలింది. దైవజనుడు ఇంటికి వస్తే ప్రవచనం చెప్పాడు, దేవుడు రూటు పరిచాడు, దాన్ని నెరవేర్చి గనురాలికి కుమారుని దయచేసినట్టుగా గ్రంథస్థంలో ఉంది. ఏ దేశానికి, ఏ గ్రామానికి వెళ్ళినా నీకు సమాధానం కలుగుతుంది, ఆ ఇంట్లోకి వెళ్ళమని దేవుడు చెప్పాడు. అట్లనే కలుగుతూ వచ్చింది. ఒకసారి మూడు